Nellore నగరంలోని భగత్ సింగ్ కాలనీలో నివసిస్తున్న సుమారు పద్నాలుగు వందల పేద కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాలు కల్పించేందుకు గౌరవ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రాష్ట్ర కేబినెట్లో ప్రతిపాదన పెట్టి ఆమోదించారు. ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖల సమన్వయంతో సాధ్యమైంది. ఈ సందర్భంగా నారాయణకి కృతజ్ఞతగా నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో కుక్కలగుంట మహాలక్ష్మి గుడి సెంటర్ నందు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో విబిఎస్ అధ్యక్షుడు కందుకూరు చంగయ్య ఆచారి, టీఎన్టీయూసీ అధ్యక్షుడు Govindarajulu, V B S treasurer Dandapati Dandapani Suresh, unit incharge Rehman, K Raja, B L C Pilla Prasad, Arcot Srinu, Venkateswarlu, మహిళా టీం సారిక చైతన్య, ముఖ్య నాయకులు జి కళ్యాణ్, దువ్వా నరేంద్ర, కంచి చంద్ర, మేడ శ్రీను, కంచి రామయ్య, వేలూరు రాజా, జయశంకర్, టి చంద్ర, మన్నర్ స్వామి ప్రసాద్, అల్లంపాటి వెంకటరమణ, రామిశెట్టి గిరిబాబు, సుబాని, చెన్నూరు గిరిధర్, పెంచలయ్య, రవి సింగ్, ఎం కిష్టయ్య, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
Nellore city M L A Ponguru Narayana గారి నాయకత్వంలో మనకి నెల్లూరులో గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు భగత్ సింగ్ కాలనీ అంటే వెంకటేశ్వరపురం యాభై నాలుగో డివిజన్లో పద్నాలుగు వందల మందికి ఇళ్లకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ కూడా చేయని విధంగా పేదలు నివసించే భగత్ సింగ్ కాలనీలో పెన్నా ఒడ్డున పేదలు ఎంతోమంది ఇబ్బంది పడుతూ వారికి ఇంటికి ఎటువంటి సౌకర్యాలు లేకుండా, ఎటువంటి లోన్లు లేకుండా బయట ఏదైనా లోన్లకు వెళ్ళినప్పుడు ఈ పట్టాలు చెల్లుబాటు కావని, మీరు నివసించే ప్రాంతం ఇది ఆమోదయోగ్యం కాదని తెలియజేస్తూ అందరూ గవర్నమెంట్ అధికారులు ఇన్ని రోజులు చెప్తూ వచ్చారు. దీని మీద ఛాలెంజ్గా తీసుకున్న మన మంత్రివర్యులు నారాయణ గారు ఎంతో గొప్పగా మన అసెంబ్లీలో ఆమోదం పొందే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారి దగ్గర తీసుకెళ్లి ఈ సమస్యను మొత్తం వివరించారు. ఈ వివరించినప్పటి నుంచి మొత్తం సార్ ప్రతి డిపార్ట్మెంట్కి తెలియజేసి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా ఈ విషయాన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి చెప్పి ఆమోదం పొందే విధంగా అక్కడ డ్రైనేజ్లు, సిమెంట్ రోడ్లు, కాలువలు, ఇల్లు అన్నీ పటిష్టంగా నిర్మించుకొని ఉన్నారు. వారికి ఏం కావాలో అన్ని ఏర్పాటు చేయమని చెప్పి సీఎం గారు ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశానుసారం మొత్తం మంత్రి గారు అందరి అధికారులతో కలిసి ఈరోజు అక్కడ శాశ్వత పట్టాలు వచ్చే విధంగా వారందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భగత్ సింగ్ కాలనీలో ఒక పండుగ వాతావరణంలో పేదలందరూ నారాయణ సార్కి పూలాభిషేకం, మొత్తం ఒక పట్టాభిషేకం లాగా చేస్తూ ఉన్నారు. వారి ఆనందానికి అవధులు లేవు. అక్కడ స్థానికంగా నివసిస్తున్న బంగారు పనివారు కానీ, ఆటో వారు కానీ, చాలా చిన్న చిన్న కార్మికులు నివసిస్తూ వారికి ఎటువంటి వసతులు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కోసంగా ప్రత్యేకంగా చొరవ తీసుకున్న మన మంత్రి నారాయణ గారికి నెల్లూరు పట్టణం ఒక పట్టాభిషేకం చేస్తూ ఒక గొప్ప సంకేతాన్ని రాష్ట్ర రాష్ట్రానికే తెలియజేస్తూ ఉంది. మా మంత్రి మాకు మంత్రి గారు అయినటువంటి నారాయణ గారు ఈరోజు నెల్లూరులో స్కూళ్ళు అయితేమి, గవర్నమెంట్ కాలేజీలు అయితేమి, ప్రతి చోట విఆర్ స్కూల్స్ అయితేమి, ప్రతి కాంపౌండ్స్ అంటే ఇవి గ్రౌండ్స్ గ్రౌండ్స్లో ఆడు ఆడుకునే వస్తువులు, పిల్లలు ఆడుకునే వస్తువులు ఏ రోజైతే ఎలక్షన్లో వాగ్దానం చేశాడో వాగ్దానం ప్రకారం ఎలక్షన్లు అయినా ఏప్రిల్ నెలకంతా పిల్లలు ఆడుకునేందుకు ప్రతి గ్రౌండ్ రెడీగా ఉండాలని చెప్పి ఈరోజు నలభై ఆరు పార్కుల్ని రెడీ చేసి పిల్లలకి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి పార్కులో పిల్లలందరూ కూడా నారాయణ సార్ జిందాబాద్ అంటూ కేరింతలు కొడుతూ ఆడుతూ ఉన్నారు. వారు ఆనందానికి అవధులు లేకుండా ఉంది. ఇటువంటి నారాయణ సారు మంత్రిగా ఉన్నందుకు నెల్లూరు సిటీ ఒక ఆనందంలో కేరింతలు కొడుతూ ఉంది. నారాయణ సార్ రాబో రోజుల్లో కూడా పేద ప్రజలకి అందరికీ కూడా తోడుగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. నెల్లూరు రాష్ట్రంలోనే ఒక గొప్ప మోడల్ సిటీగా తయారు చేస్తాను, అందరూ సహకరించండి అని కార్యకర్త కార్యకర్తలందరితోటి కూడా ఈరోజు ఉదయం స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేసి కార్యకర్తలందరినీ పునరుత్సాహం వచ్చే విధంగా చెప్పడం జరిగింది. ప్రతి కార్యకర్త ఈరోజు ఇరవై ఎనిమిది డివిజన్లు పాలాభిషేకాలు నారాయణ సార్ గారికి, సీఎం సార్ గారికి అందరికీ పాలాభిషేకాలు చేస్తూ వారి హర్షధ్వానాలు తెలియజేస్తున్నారు. నెల్లూరులో, నెల్లూరు సిటీలో డ్రైనేజీలు అయితేమి, రోడ్లు అయితేమి, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేమి, సీసీ కెమెరాలు అయితేమి, పోలీస్ వ్యవస్థ అయితేమి ఎంతో పటిష్టంగా తీసుకెళ్తూ నారాయణ సార్ ఈరోజు మన నెల్లూరు సిటీని గొప్ప ఆదర్శంగా తీసుకెళ్తున్నాడు. అటువంటి నారాయణ సార్కి ప్రజలందరూ అభిమానం, వాళ్ళ యొక్క గొప్ప ఆశీర్వాదాలు ఉండాలని తెలియజేస్తూ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రతి కార్యకర్త నలభై ఏడు డివిజన్లో టీడీపీ కార్యకర్తలు, ఇన్ఫ్లుయెన్సర్లు, వాళ్ళు ఇన్ఛార్జీలు, ప్రతి ఒక్క కార్యకర్త వచ్చి పాలాభిషేకం చేసి చేసి నారాయణ సార్కి జిందాబాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్క సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ అయినటువంటి ఇంతియాజ్ భాయ్ గారు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని గొప్పగా విజయంతో విజయవంతం చేయడం జరిగింది. Thank you C M sir, thank you Narayana sir.
Kalyan, T N T C Nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మంత్రివర్గ సమావేశంలో మన మంత్రివర్యులు నెల్లూరు సిటీలో ఒక చరిత్ర సృష్టించారు. చరిత్ర అంటే పేరు గుర్తుండిపోతుంది. పదిహేను వందల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం అంటే పదిహేను వందల కుటుంబాలు, ఐదు వేల మందికి పైగా ప్రజలకి వాళ్ళకి విలువనిచ్చారు. ఇంతవరకు విలువ లేని పట్టా భూముల్లో ఈరోజు పట్టాలు ఇచ్చి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ఆనందం ఇవ్వడం ద్వారా, వాళ్ళ యొక్క కుటుంబంలో ఉత్సాహం తేవడం ద్వారా ఐదు వేల కుటుంబాలకు ఆనందాన్ని ఇచ్చారు. ఈ ప్రాంతంలో పొట్లూరు రామకృష్ణ గారు వారిని ఇక్కడ అక్కడ నివసించే వాళ్ళు, ఇక్కడ బంగారు పని ఆటో తోలే వాళ్ళు ఇక్కడ ఉంటే మేము కూడా ఇక్కడ పాల్గొంటామని ఉత్సాహంగా వచ్చారంటే కారణం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పొంగూరు నారాయణ గారు ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కూడా పట్టించుకోలేదు జనార్దన్ రెడ్డి కానీ ఆడ ఈరోజు పద్నాలుగు వందల కుటుంబాలు ఆర్థికంగా వాళ్ళు స్థిరపడ్డారు. ఎందుకంటే ధృవీకరణ పత్రం ఇచ్చారు. ధృవీకరణ పత్రం దేనికి పనికిరాదు. వాళ్ళు ఏదైనా కట్టుకోవాలన్నా బ్యాంకు లోను పోవాలా, ఏమైనా ఇస్తే చూపించినారా ఏ బ్యాంక్ ఇటలా. ఈరోజు తల గౌరవంగా వాళ్ళు తల ఎత్తుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మన నారాయణ సార్ గారు పట్టాగా పక్కగా పట్టాలు ఇప్పించి మన నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో పెట్టి ఈరోజు పట్టాలు ఇప్పించి ప్రతి ఒక్కరూ అక్కడ హర్షిస్తున్నారు. ఈ విధంగా నాయకుడు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఈ విధంగా నాయ నాయకుడు చూసాము. మాట ఇచ్చిన నాయకుడు తూచా తప్పకుండా ఆయన ఇచ్చిన మాట ఏమేమి ఇచ్చారో ఎలక్షన్స్ అన్ని పూర్తి చేస్తున్నారు.
వందల కుటుంబాలకి నారాయణ సార్ ఇళ్ల పట్టాలు ఇచ్చిందని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారాలండి. నలభై డివిజన్ సీనియర్ నాయకుడిని, నా పేరు మేడా శ్రీనివాసులు. ఈరోజు మా నలభై డివిజన్లో ఒక పండగ వాతావరణం. ఎందుకంటే యాభై నాలుగో డివిజన్లో భగత్ సింగ్ కాలనీలో సుమారు పద్నాలుగు వందల ఇళ్లకి నారాయణ సారు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. నారాయణ సార్ నేరుగా ఆ సమస్యని చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి చెప్పడంతో చంద్రబాబు నాయుడు దాని గురించి మాట్లాడి నాలుగు వందల ఏళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకి చేయడం జరిగింది. కానీ ఈ రోజు నాడు వాళ్ళు ఏదైనా లోన్లు పెట్టుకోవాలంటే లోన్లు ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు బ్యాంక్ వాళ్ళు. వాళ్ళకి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానివ్వండి, వాళ్ళ సమస్యలు కానివ్వండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైనా తెచ్చుకోవాలన్నా కానీ ఆ కాగితాలు పెట్టుకుంటే దేనికి పనికిరావు కాగితాలు. గత ప్రభుత్వం కూడా దాన్ని ఎవరు చేయలేకపోయారు. సుమారు నలభై సంవత్సరాల నుంచి అది మూలపడిపోయి ఉంది. దాన్ని ఈ రోజు నాడు మా నారా సారు దాన్ని ఖచ్చితంగా చేయాలి అనే పట్టుదలతో మా నారా సార్ చేయడం జరిగింది. ఈ ఈ కాలం ఇప్పుడు కాదు కదా, వచ్చే పది తరాలు కూడా మా నారా సార్ని అక్కడున్న ప్రజలు వాళ్ళ గుండెల్లో పూజించుకుంటారు. ఆయన ఒక దేవుడిగా అక్కడ వాళ్ళ గుండెలు నిలిచిపోయాడు. కాబట్టి ఈ ఈరోజు ఆ ఒక్క సమస్యని పరిష్కారం చేసి ముందుకొచ్చి చేసిన దానికి మేమందరం.
ఈరోజు ఏం జరిగింది అది చెప్పు. ఆ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.